నిరుద్యోగ మిత్రులారా, రేవంత్ రెడ్డి నిన్ననేమో మీ గొంతు మీద కత్తి పెట్టి సంపుతని చెప్పి అవమానపరిచి, ఇప్పుడే మళ్ళీ తెల్లారేసరికి వామ్మ ఎక్కడి ప్రేమ మన మీద ఒలకబోస్తుండు. ఈ ప్రేమను కూడా నమ్మి మన ఉద్యమాన్ని కనుక ఇక్కడే వదిలితే మాత్రం మనం సంకనాకిపోయినట్టు అవుతుంది. దయచేసి వీటిని నమ్మొద్దు. మనము వెబ్ నోట్ వచ్చేంత వరకు, మనకు అనుకున్నటువంటి డిమాండ్ నెరవేరేంత వరకు మనం ఆగకూడదు. దయచేసి ఈరోజు ఉద్యమాన్ని మళ్ళీ ఉధృతం చేద్దాం. సాయంత్రానికి అందరం కలవాలి. మళ్ళీ ఒక్కడ కలుసుకొని మనం ఖచ్చితంగా దీన్ని నైట్ చేసిన దానికన్నా ఇంకా ఉధృతం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ మాటలు నమ్మితే మాత్రం మనం ఇక బోల్తా కొట్టట్టే. దయచేసి ప్రతి నిరుద్యోగి ఆలోచించాలి. ఈ మాటలు మనం చూస్తున్నాం. ఉదయం ఒకటి స్టేట్మెంట్ ఇస్తాడు. ఉదయం ఏంటంటే పాస్కల్ తాగినోడు ఒక మాట, పొదుగుకెళ్ళేటప్పుడు ఏమో మట్టి కొట్టిన కళ్ళు తాగినోడు ఒక మాట మాట్లాడినట్టు, ఉదయం మాట్లాడినోడు సాయంత్రం మాట్లాడు, సాయంత్రం మాట్లాడినోడు మధ్యాహ్నం మాట్లాడు. వీళ్ళు షిఫ్ట్ సిస్టమ్ పెట్టుకున్నారు. నాటకంలో ఒకడు ఆశ పాత్ర పోషిస్తాడు, ఒకడు విలన్ పాత్ర పోషిస్తాడు, ఒకడు దొంగ పాత్ర పోషిస్తాడు, ఒకడేమో హీరో పాత్ర. హీరో పాత్ర ఏమో ఇక్కడ రేవంత్ రెడ్డిది, ఆశ పాత్ర ఏమో రియాజ్ది, విలన్ పాత్ర ఏమో బల్మూరి వెంకట్ది, ఇంకొకడు ఇంకొకడు ఇంకొక పాత్ర. ఈ రేవంత్ రెడ్డి వల్ల అవలగాళ్ళు పాకలగాళ్ళు అయినట్లు ఆకునూరు మురళి, ఆకునూరు మురళి, ఆ కోదండరాము, తర్వాత నెక్స్ట్ ఇంకా ఆయన ఆల్దాస్ జానా, ఇంకా ఇంకొక బ్యాచ్ ఉంది. ఈ ఇంటలెక్చువల్ అనుకునేటోళ్ళందరూ కూడా అవలా పాకలగాళ్ళు అయిపోయారు. కాబట్టి మనం ఈ పాకల బ్యాచ్ తోటి మనం పలసన పడవద్దు, వాళ్ళతోటి చర్చలొద్దు, ఏదొద్దు. దయచేసి ఉద్యమాన్ని ఈరోజు ఉధృతం చేయాల్సిందే. మళ్ళీ సాయంత్రానికి సన్నద్ధం అవ్వండి. ఒక్క కాలు ఇచ్చినామనుకో అందరు ఉరికి రావాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
నిన్న మన మా పిల్లలు కూడా పరీక్షలు కొందరు వాయిదేరు, కొందరు ముందు కోరు, కొందరు వెనుక కోరు అంటారు. తప్పకుండా తప్పకుండా పరీక్షలకు సంబంధించి కూడా మా పొన్నం ప్రభాకర్ గారికి చెప్తున్నా, పిల్లలు రోడ్డు ఎక్కే బదులు మన ప్రభుత్వం వినడానికి సిద్ధంగా ఉంది. ఏందాన్ని ఉంటే పోయి మంత్రులను కలువురు, మీ సాధక బాధకాలు ఉంటే ఇను చెప్పురి, తప్పకుండా ఇని.
యువకుల్ని రెచ్చగొట్టడం కాదు, హక్కున చేర్చుకుంటాం, హక్కున చేర్చుకుంటాం. వారికి ఆసరాగా ఉంటాం, ఆదుకుంటాం. స్వేచ్ఛాయుత తెలంగాణలో ఆత్మగౌరవంతో బతికే ఏర్పాట్లు.